లేడీస్ రిజర్వేషన్ కూడా ఆ టర్మ్ అక్కడ ఉన్నందువల్లనే లేడీస్ కూడా మనం ఈరోజు అన్ని అన్ని విషయాల్లోనూ, పదవుల విషయం అయితేనేమి, మరి ఉద్యోగాల విషయంలో అయితే కానీ ఈ ఫలాలు పొందుతున్నామంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే. ఆ ఆ రిజర్వేషన్ అనే పదం కనుక రాజ్యాంగంలో పెట్టకపోతే ఈ రోజు మరి చాలా మంది ఆల్రెడీ వికలాంగులు కూడా వికలాంగులు కూడా రిజర్వేషన్ క్యాంపు కిందకి వెళ్ళారంటే ఆ పదం ఉండబట్టే. కాబట్టి అంబేద్కర్ ని ఇక్కడ దాదాపు ఎయిటీ పర్సెంట్ అందరూ లబ్ధి పొందుతున్నారంటే అది అంబేద్కర్ గారి పుణ్యమే. కాబట్టి ఆయన జన్మదినాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
Thanks అన్న, మా అంబేద్కర్ నగర్ తరపు నుంచి. ఇప్పుడు జిల్లా కార్యదర్శి కొండూరు గోవింద్ రెండు నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నూట ముప్పై ఐదవ నూట ముప్పై నాలుగవ జయంతిని ఈరోజు చినగంజాం మండలంలోనైనా గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ మరియు గ్రామ కార్యకర్తలు అందరూ ఈ యొక్క సమావేశానికి హాజరైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. మనం అంబేద్కర్.
తహసీల్దార్ గారిని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జీవిత ప్రభాకర్ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జై భీమ్. అందరికీ వందనాలు. ఈ రోజున ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ ప్రత్యేక అభినందనలు. అంబేద్కర్ గారు ఏ ఒక్క కులానికో, మతానికో, వర్గానికో చెందిన వ్యక్తి కాదు, అందరివాడు. ఆయన రచించిన రాజ్యాంగం వల్లే ఈ రోజున పాలకులందరూ, ఉద్యోగస్తులు అందరూ పాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన్ని ఎప్పుడూ మనం ఊపిరిన్నంత కాలం మన హృదయాల్లో ఉంచుకోవాలి. అంబేద్కర్ గారి కార్యక్రమం అంటే ఏదో ఆషామాషాగా చేసామనేది అది కాకుండా యూత్ అందరూ ఆయన్ని రోల్ మోడల్గా చేసుకొని ఆయన ఆలోచన విధానం ప్రకారం నడుచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పార్టిసిపేషన్ చేయించేదానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir. చాలా చక్కగా అందరినీ అంబేద్కర్ గారి గురించి చెప్పి మమ్మల్ని అందరినీ ఆహ్లాదపరిచారు. Thank you sir. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సెంట్రల్ ఎక్సైజ్ గారు అయినటువంటి మేలుకొండ సూర్యబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.